నమస్కారం, PRANAVI NEWS కి స్వాగతం. సహోదరుడు ఏ ప్రణయ్ కుమార్ ఆధ్వర్యంలో పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం వారి సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ నేడు సోమవారం రాత్రి కాల సమయంలో కడప జిల్లా జమ్మలమడుగు పట్టణం మైకేల్ బాబు బంగ్లా ఆవరణంలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ నాట్యాలతో మరియు కొరియోగ్రఫీతో అంగరంగ వైభవంగా జరిగాయి. అనంతరం ప్రొద్దుటూరు పట్టణం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం వ్యవస్థాపకులు పాస్టర్ పిజే భరత్ కుమార్ గారు మరియు సిస్టర్ సునీత భరత్ గారు ఆరాధనలు నడిపించి దేవుని మహిమపరుస్తూ ఉండగా వచ్చిన బిడ్డలకు విశ్వాసులకు దేవుని స్వస్థత కార్యాలు, విడుదల కార్యాలు జరిగాయి. తదనంతరం పాస్టర్ పిజే భరత్ కుమార్ గారు మాట్లాడుతూ, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు అని ప్రసంగించారు. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ లో సంఘ విశ్వాసులు, పరిచారకులు, అంతేకాకుండా జమ్మలమడుగు డివిజన్ ప్రాంతాలలో ఉన్న పాస్టర్లు మరియు ఆయా ప్రాంతాల నుంచి తరలివచ్చి విశ్వాసులు పాల్గొన్నారు.
ఈ నామమును మీరు ఎక్కడ ప్రచురము చేయొద్దు, ఈ నామమును ఎక్కడ కూడా అన్నారు. వాళ్ళు ఏమన్నారు తెలుసా? సర్లే అయ్యా, సర్లే అన్నా, ఏదో కర్మగాలి ఇట్లా చెప్పాను, ఇంకా ఇప్పటి నుంచి మేము చెప్పంలే, ఇట్లా నేనే నాకు అని అనలేదు. వాళ్ళు ఏమన్నారు? హలో అనండి అందరు ఒకసారి బిగ్గరగా కృపా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. హల్లెలూయా. లైట్స్ ఆన్ చేయండి. Thank you Jesus.
ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో మేము ఈ కేక్ కట్ చేస్తుండగా ఈ యొక్క కేక్లోని మధురము, ఈ కేక్లోని తీయదనము, ఈ రెండు రోజులు ప్రార్థనలో పాలు పొందిన ప్రతి ఒక్క కుటుంబానికి నూరంతల ఆశీర్వాదం దయచేయమని నజరేయుడు సర్వశక్తుడు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
హల్లెలూయా. Yes. అందరం కూడా చప్పట్లు కొట్టడానికి క్యాండిల్ ఉన్నాయా చేతి? హల్లెలూయా. బోలో యేసు మహారాజ్ కే ఆమేన్. తార వెలసింది, ఆమేన్.
దూత వచ్చింది.
మీడియాలో వస్తాం.
హల్లెలూయా, హల్లెలూయా.
బైబిల్ కాలేజీలో మాకు అనేకమైన ఆత్మీయ సంగతులు, ఆ, దేవుని వాక్యం గురించిన సంగతులు సార్ గారు మాకు బాగా చక్కగా వివరించారు. సో మేము అవి ట్రైనింగ్లో మేము చాలా తెలుసుకున్నాం. దేవుని గురించిన క్రమశిక్షణ ప్లస్ సమయ పాలన అవన్నీ మేము నేర్చుకున్నాము. దయచేసి ఈరోజు తప్ప ఉన్న సమయాన్ని దయచేసి క్షమించండి. సహోదరు వేణు గారు కొన్ని మాటలు చెప్తారు.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయాన ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవా దేవునికి, దైవ సేవకులకు, మీకందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రొద్దుటూరు ప్రాంతంలో పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం నిజంగా దేవుడు మాకిచ్చిన గొప్ప వరం అది. దైవ సేవకులను ఏ ప్రాంతం నుంచో, చాలా దూర ప్రాంతం నుంచి మా కోసం ఇక్కడికి నడిపించి ఒక సంఘంగా, ఒక వ్యవస్థగా దేవుడు ఏర్పాటు చేసి ఆ సంఘం నుంచే అనేకులను ఒక బైబిల్ కాలేజీ ద్వారా ఒక గొప్పగా తీర్చిదిద్దడానికి, ఎందుకంటే దేవుడు కూడా కోరుకుంది నా కోసం శిష్యులను తయారు చేయమనే. దైవ సేవకుడు అదే పనిలో బైబిల్ కాలేజీ స్థాపించి నిజంగా ఒక రెండు బ్యాచ్లు మేము పూర్తి చేసుకున్నాం. ఇంకా అనేకులు సిద్ధపడుతున్నారు బైబిల్ కాలేజ్ చేరడానికి. చాలా గొప్ప గొప్ప విషయాలు అవి చెప్తే కాదు కానీ వచ్చి అనుభవించండి. ఎస్, మేము అనుభవించినాం కాబట్టి మాట్లాడుతున్నాం. చాలా విషయాలు నేర్చుకున్నాం, చాలా గొప్ప గొప్ప విషయాలు నేర్చుకున్నాం. క్రైస్తవ గుణలక్షణాలు అంటే ఏంటి, అసలు దేవదూతల శాస్త్రం అంటే, అసలు బైబిల్ కాలేజీలో ఎంత గొప్ప విషయాలు నేర్చుకున్నామంటే నిజంగా అవి అనుభవించినాం కాబట్టి నేను ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను. పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరంలో మూడవ బ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళకందరికీ ఇదే మా ఆహ్వానం. Yes, thank you.
Sorry లూకా సువార్త రెండవ అధ్యాయము పదో వచనం.
అయితే దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ
కలుగబోవు మహా సంతోషకరమైన
కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను నీకు తెలియజేయుచున్నాను.
సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన హల్లెలూయా.
ఈయన ప్రభు అయిన క్రీస్తు క్రీస్తు.
ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం, సౌండ్ సిస్టమ్ పెట్టే వాళ్ళకి చెప్పేది ఏంటంటే, పాటలు పాడేటప్పుడు మీరు ఎంత బాగా సౌండ్ పెంచి పెట్టారో వాక్యానికి కూడా అంతే సౌండ్ పెంచి పెట్టండి. ఆమేన్. Okay brother, God bless you. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఆ అక్కడ ఒక మాట ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. అది ఏంటంటే మహా సంతోషకరమైన అనండి అందరు కూడా. మహా సంతోషం ఉందంట జీవితంలో. సంతోషం కాదు, ఇదేంటి? మహా సంతోషం. చాలా మంది సంతోషంగా ఉండడానికి ఏం చేస్తారంటే, లేకపోతే సంతోషం మనకి ఎట్లా కలుగుతుందంటే, కొత్త బట్టలు వేసుకుంటే సంతోషం వస్తది, మంచి వంటలు తింటే సంతోషం వస్తది, మంచి బండ్లు కొనుక్కుంటే సంతోషం వస్తది, కొత్తగా పెళ్లి చేసుకుంటే సంతోషం ఉంటది, కొత్తగా కొన్ని ప్రాంతాలు ఊర్లు పోయినప్పుడు సంతోషం ఉంటది. కాబట్టి ఈ లోక సంబంధమైన వాటితో మనము కొన్ని కొంచెం సంతోషాన్ని సంపాదించుకుంటా ఉంటాం. అయితే ఇక్కడ దేవదూత వచ్చి గొర్రెల కాపరికి ఏం చెప్తున్నారంటే, భయపడకుడి అని చెప్తూ ఏమంటున్నాడు ఇక్కడ?
ఇదిగో.
ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరం. మహా సంతోషం అంటున్నాడు. అంటే ఇప్పుడు భూమి మీద ఉన్న సంతోషానికి మించిందన్నమాట అది. ఈ లోకంలో లేంది, ఈ ప్రపంచం ఇవ్వలేంది, ఈ లోకంలో వేటిలో కూడా మనకు దొరకని ఆ మహా సంతోషం గురించి దేవదూత ప్రకటిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ మాట చదివినప్పుడు అక్కడ నేను ఆగిపోయాను. పరిశుద్ధాత్ముడు అక్కడి నుంచి నాతో ఏదో మాట్లాడాలని ఆ అర్థమైంది నాకు, ఏదో మాట్లాడుతున్నాడని. వెంటనే దాన్ని మళ్ళీ మళ్ళీ చదవడం ప్రారంభించాను. మహా సంతోషం, మహా సంతోషం, మహా సంతోషం అంటున్నప్పుడు నేను అన్నాను, ప్రభువా, భూమి మీద ఉన్న సంతోషం నాకు తెలుసు, కానీ ఈ మహా సంతోషం అనేది ఎట్లుంటుందో ఒకసారి చూపి ప్రభువా, ఎట్లుంటుందో నాకు చెప్పు ప్రభువా, ఎట్లుంటుందో నాకు అర్థం కావాలి ప్రభువా అని అంటే ప్రభు అన్నాడు, మహా సంతోషం నీకు కలగాలంటే కొన్ని నీకు ఉండాలి అన్నాడు.